అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. Welcome to Kommasani presents. ఈరోజైతే న్యూఇయర్ కోసం కేక్ని తయారు చేసి చూపిస్తున్నాను. కొంచెం వాయిస్ లోగా ఉంటుందండి. మేము ఈ మధ్యకాలంలో మారేడుమిల్లి ట్రిప్కి వెళ్ళి వచ్చిన తర్వాత నుంచి దగ్గు, జలుబు, వాయిస్ అన్నీ తగ్గిపోయాయి. సో కొంచెం స్లోగా వినిపిస్తుంది. సో న్యూ ఇయర్కి కేకులు మనకి విచ్చలవిడిగా దొరుకుతాయండి. అవన్నీ కాకుండా ఇంట్లోనే హెల్తీగా కొంచెం మనకు నచ్చిన ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకొని పైన టాపింగ్స్ కూడా మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకొని కట్ చేసుకున్నామంటే న్యూఇయర్ కేక్ సూపర్గా ఉంటుంది. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా 2 ఆరెంజెస్ని తీసుకొని హాఫ్కి కట్ చేసుకొని జ్యూస్ చేసేసుకోవాలి. దీంట్లో ఈ ఆరెంజ్ ఫ్లేవరు ఈ plum కేక్కి సూపర్గా ఉంటుంది. బేసిక్గా కేక్ని తయారు చేసుకొని తర్వాత మీకు నచ్చినట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు. జ్యూస్ తీసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ని వేసుకోవాలి. నేనైతే పుచ్చపప్పు, కిస్మిస్, జీడిపప్పు, చెర్రీస్ అలాగే టూటీ ఫ్రూట్స్ని వేసుకున్నా. బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు అందుబాటులో లేదు. ఇవన్నీ వేసుకొని దాదాపు ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు, లేదంటే 2-3 గంటలైనా నానబెట్టుకోవచ్చు. మినిమం అయితే 1 అవర్ వరకు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. ఏదైనా సరే ఒక కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. దాంతో హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు వరకు పాలు, పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్, అలాగే ఫుల్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోండి. అలాగే జ్యూస్లో నానబెట్టుకునే అన్నీ కూడా వేసుకోండి. షుగర్ వచ్చేసేటప్పటికి మీరు తగ్గించాలనుకుంటే 3/4 కప్పు పౌడర్ వేసుకోండి షుగర్ కంటే కూడా. లేదా మీకు షుగర్ నచ్చకపోతే బెల్లాన్ని బాగా పౌడర్ చేసి కూడా అదే మెజర్మెంట్తో తీసుకోవచ్చు. ఇక్కడ మొత్తం మనం వాడాల్సినది 1.5 కప్పు పిండి. గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా వాడుకోండి. నేనైతే చెరిసగం తీసుకుంటున్నాను. ముందుగా 3/4 మైదా పిండిని తీసుకొని జల్లించుకున్నాను. తర్వాత అదే జల్లెడలో ఒక spoon baking powder, half spoon baking soda వేసి జల్లించుకున్న తర్వాత 3/4 గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసుకుంటున్నాను, తర్వాత పడేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకుంటాను, అందుకే పక్కన పెట్టుకుంటున్నాను. ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసేసుకొని విస్కర్ తోటి ఒకే డైరెక్షన్లోకి మనం కలుపుకుంటూ ఉండాలి. మల్టిపుల్ డైరెక్షన్స్ కాకుండా ఒకటే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా స్మూత్ బ్యాటర్ అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి. ఇంకా కొంచెం థిక్నెస్ కావాలి కాబట్టి నేను మిగిలిన గోధుమ పిండిని కూడా వేసేసుకుంటున్నాను. సో మొత్తం 1.5 కప్పు పిండి అయితే మనకి పడుతుంది.
ఇలా పిండినంతా వేసేసుకున్న తర్వాత మరొకసారి ఉండలు లేకుండా స్మూత్ అండ్ సాఫ్ట్ బ్యాటర్ అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇంతకు ముందు కంటే కాస్త థిక్నెస్ వచ్చింది. యాక్చువల్గా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రిబ్బన్ కన్సిస్టెన్సీ. ఇక్కడ డ్రై నట్స్, డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి ఆ కన్సిస్టెన్సీ కొంచెం బ్రేక్ అవుతుంది. నార్మల్గా పిండి అయితే మీకు రిబ్బన్ కన్సిస్టెన్సీ కనిపిస్తుంది. రీసెంట్గా మేము ఈ డిసెంబర్లో మారేడుమిల్లి వెళ్ళామండి. 2-3 వాటర్ ఫాల్స్ చూసాము. రంపచోడవరం దగ్గర రొంప వాటర్ ఫాల్స్ అని, Jalatarangini water falls, Amruthadhara water falls. So అన్ని వాటర్ ఫాల్స్ అయ్యేటప్పటికీ ప్రతి దాంట్లో ఆ చల్లటి గాలి, ఆ వాటర్ కూడా చాలా చల్లగా ఉన్నాయి. సో మీరు రీసెంట్గా ఎక్కడికైనా విజిట్ చేశారా, అరకు కానీ మారేడుమిల్లి కానీ ఇలా చేస్తే కంపల్సరీగా కమెంట్ చేయండి ఎక్కడికి వెళ్ళారు అనేది. ఇప్పుడు కేక్ మౌల్డ్ రౌండ్ అయినా ఏదైనా మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకొని ముందుగా ఆయిల్ తోటి గ్రీస్ చేసేసుకోండి, లేదా మైదా పిండిని డస్ట్ చేసేసేయండి, అలా అయినా సరిపోతుంది. కింద బటర్ పేపర్ని పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నటువంటి బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఈలోపే స్టవ్ మీద గిన్నెని పెట్టి లోపల స్టాండ్ ఒకటి పెట్టేయండి కేక్ బేక్ చేయడం కోసం. కింద సాల్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదా ఇసుక ఉన్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, లేదా ఎంటీగానైనా సరే ఉంచుకోవచ్చు. బ్యాటర్ని అంతా కూడా మౌల్డ్లోకి వేసేసుకొని ఒక 2 సార్లు ట్యాప్ చేయండి. ప్రీహీట్ చేసుకున్నటువంటి గిన్నెలోకి ఈ మౌల్డ్ పెట్టేసి మూత పెట్టేసి దాదాపు ఒక గంట 10 నిమిషాల వరకు అయితే బేక్ చేసుకున్నానండి. మధ్య మధ్యలో మీరు గంట వరకు అయితే మూత తీయాల్సిన అవసరం లేదు. గంట తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అట్లా టూత్ పిక్ అది కానీ లేకపోతే ఫోర్క్ కానీ గుచ్చి చూస్తే అంటుకుంటుంటే మరొక పావు గంట సేపు ఉడికించండి. లేదు అంటే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వండి. నాకైతే గంట 10 నిమిషాల వరకు పట్టింది. తర్వాత చాక్తో ఒకసారి కార్నర్స్ అన్నిటినీ కూడా లూజ్ చేసుకోండి. సో ఇది నార్మల్గా కేక్. మీరు ఇలా కట్ చేసుకోవాలనుకున్నా సరే హ్యాపీగా కేక్ కట్ చేసుకోవచ్చు. బట్ కాకపోతే పిల్లలు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాము అన్నారని చెప్పేసి మేమైతే టాపింగ్స్ కోసం డిఫరెంట్గా ట్రై చేసాము, అది చూపిస్తాను. నచ్చితే చేసుకోండి, లేకపోతే ఇలా అయినా సరే కేక్ కట్ చేసేసుకోవచ్చు. చాలా స్పాంజీ స్పాంజీగా చాలా సూపర్గా వచ్చిందండి.
ఇప్పుడు క్రీమ్ కోసం ఇక్కడ నేను చీజ్ని యూస్ చేస్తున్నాను. చీజ్ కూడా హెల్త్కి మంచిది కాదు, బట్ దీనికోసం కొంచెం వాడాలి కాబట్టి వాడుతున్నాను. బయట దొరికే క్రీమ్స్ కంటే సమ్వాట్ మనం ఇంట్లో చేసుకుంది గుడ్డిలో మెల్ల అన్నట్టు ఏదో కొంచెం అలా వేశాను. మీకు నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. 3 నుంచి 4 వరకు చీజ్ స్లైసెస్ని వేసుకొని తర్వాత దీంట్లోకి 2 స్పూన్ల వరకు బటర్ని వేసుకోండి. తర్వాత దీంట్లోకి స్ట్రాబెర్రీస్ని తీసుకొని, స్ట్రాబెర్రీ మ్యాంగో ఉంటే మ్యాంగో, మిగతా అయితే ఏవి అంటే నా దగ్గర స్ట్రాబెర్రీస్ ఉన్నాయి కాబట్టి స్ట్రాబెర్రీస్తో చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాను. మీరు ఏదైనా సరే ఇంకా ఫ్రూట్తో చేయాలనుకుంటే చేసుకోవచ్చు. పిల్లలకైతే బాగా నచ్చిందండి ఈ ఫ్లేవర్. కొంచెం ఒక స్పూన్ వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. నాకైతే నార్మల్గా అనిపించింది. ఇలా మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యే వరకు చేసుకొని ఇప్పుడు కేక్ మీద అప్లై చేసేసేయండి. సో అన్నిటినీ కూడా కార్నర్స్ని అన్నిటికీ కూడా ఈ క్రీమ్ అనేది అప్లై చేయండి. మనకు బయట దొరికే క్రీము లేకపోతే కేక్ మీద అప్లై చేసే క్రీమ్స్ లాగా మాత్రం ఉండదు, నార్మల్గా ఉంటుంది. మీరు ఇంకా వేరే విధంగా ఏదైనా ట్రై చేయాలన్నా చేయండి, జస్ట్ ఐడియా కోసం చెప్తున్నాను. ఇలా మొత్తం స్పాచులాతోటి సాఫ్ట్ చేసేసుకోండి, ఎక్స్ట్రాస్ లేకుండా అంత ఈవెన్గా చేసేసుకోండి. కార్నర్స్ని కూడా అలాగే చేసుకోండి. తర్వాత దీన్ని ఒక 1 అవర్ పాటు, కొంచెం నాకు లూజ్గా అనిపించింది, సో 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెడితే కాస్త గట్టిగా ఉంటుందని చెప్పి ఏదైనా ప్లేట్ పెట్టకండి, ప్లేట్కి అంటుకుంటుంది. నార్మల్గా ఏదైనా గిన్నెని బోర్లిచ్చి 1 అవర్ తర్వాత బయటికి తీసి ఇలా ఇక్కడ నేను చెర్రీస్ తోటి డెకరేషను, కివీస్ తోటి డెకరేషన్ లాగా చేస్తున్నాను. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా సరే మీరు యూస్ చేసుకోవచ్చు. తర్వాత మధ్యలోకి అయితే డ్రాగన్ ఫ్రూట్ వైట్ది ఉంది, అది కూడా వేసేసుకుంటున్నాను పీసెస్ లాగా కట్ చేసి. పిల్లలకు నచ్చినట్టుగా చేసుకుంటే ఒక డిఫరెంట్గా ఉంటుంది, మనం కూడా ఒక మంచి కేక్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము అనే ఫీలింగ్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా మీకు డ్రై నట్స్తో కూడా మనం టాపింగ్ అనేది చేసుకోవచ్చు, చాక్లెట్ చిప్స్ తోటి టాపింగ్ చేసుకోవచ్చు. ఇలా దేంతోనైనా సరే చేసుకొని హ్యాపీగా మీ న్యూఇయర్కేక్ని ఇంట్లోనే తయారు చేసుకొని కట్ చేయండి. చాలా సూపర్గా ఉంటుంది. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.